నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి భారీ షాక్. బుజ్జిబుజ్జి నెల్లూరు ఇరవై ఐదవ డివిజన్ మాజీ జడ్పీటీసీ, మాజీ ex S C commission member Telugu Desam పార్టీకి రాజీనామా. విజయసాయిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరిక.
ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో బద్దేపూడి రవి గారు, ఆయన సతీమణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ పార్టీలో నుంచి ఇప్పటి వరకు పనిచేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి జన ప్రభంజనం ఎలా ఉంది, ఎలా సంక్షేమ పథకాల పట్ల కానీ అభివృద్ధి పథకాల పట్ల కానీ ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ ఈరోజు ఆకర్షితులవుతున్నారన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీకి ఇవే చివరి ఎన్నికలు కాబోతున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ముఖ్యంగా బద్దేపూడి రవి గారి చాలా నిగర్వి, ఆయన అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వారు, ఆ అడ్వకేట్ కూడా ప్రజా జీవితంలో పనిచేసి అలా అడ్వకేట్గా కూడా న్యాయశాస్త్రాన్ని అభ్యసించి ఆయన ఇంతకాలం తెలుగుదేశంలో పనిచేశారు. ఇక మీదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం అన్నటువంటిది మా అందరికీ కూడా పార్టీకి చాలా చాలా పార్టీని బలోపేతం చేస్తుంది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లాలో. కాబట్టి ఆయన అపారమైనటువంటి అనుభవం కమిషన్ సభ్యుడిగా కానీ ఇతరత్ర పొజిషన్స్లో కానీ ఇవన్నీ కూడా చాలా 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 మంచి పరిణామం అని నేను భావిస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు చేసినటువంటి బ్లండర్ హిమాలయన్ బ్లండర్ అని చెప్పుకోవచ్చు. అంటే అటువంటి తప్పిదం ఇక దేంతో పోల్చలేనటువంటి తప్పిదం. ఆ తప్పిదం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థని ప్రజా జీవితంలో ఎవరైతే అవ్వాతాతలు కానీ వయసు పైబడ్డ వాళ్ళు కానీ ఇప్పటి వరకు ఇంటికెళ్ళి వాలంటీర్స్ చే వాళ్ళ చేతుల్లో పెన్ పింఛన్ పెడతా ఉన్నారో, రాబోయేటటువంటి మూడు నెలల కాలంలో ఈ యొక్క వృద్ధ వృద్ధ వృద్ధాప్యం వచ్చి ఇంటి నుంచి బయట రానటువంటి రాలేనటువంటి వాళ్ళు, వికలాంగులు, వీళ్ళందరినీ కూడా ఇబ్బందికి గురి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఇది చేసినటువంటి ఈ యొక్క తప్పిదం ఆయన తెలుగుదేశం పార్టీనే తినేస్తుంది అన్నటువంటి దాంట్లో సందేహం లేదు. ఈరోజు మా ఉన్నటువంటి లక్షల మంది వాలంటీర్ కుటుంబాలన్నీ కూడా మొత్తం ఇంచుమించుగా మేము మొత్తం రెండు పాయింట్ రెండు పాయింట్ ఆరు ఆరు నాకు గుర్తున్నంత వరకు ఆ లక్షల మంది ఈరోజు ఆయన్ని తెలుగుదేశం పార్టీ ఆయన అధినాయకుడు చంద్రబాబు నాయుడిని శపిస్తూ ఉన్నారు. ఆ యొక్క శాపం చంద్రబాబు నాయుడిని చుట్టుకుంటుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఒక్క వాలంటీర్స్ మాత్రమే కాదు, వాలంటీర్స్ మీద ఆధారపడిన ప్రతి వాలంటీర్ మీద ఆధారపడినటువంటి యాభై కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఆ యాభై కుటుంబాలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తుంటున్నటువంటి పరిస్థితి. ఏ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ నాయకుడైనా ప్రజల మనసులను అర్థం చేసుకుని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకుంటేనే ఆ యొక్క పార్టీ, రాజకీయ పార్టీకి కానీ ఆ యొక్క రాజకీయ వ్యవస్థకు కానీ మనుగడ. దానికి భిన్నంగా తన స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు తన పార్టీని, తనను అందరినీ కూడా తాకట్టు పెట్టుకొని ఈరోజు చాలా పెద్ద తప్పిదం అన్నటువంటిది చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మొత్తం ఈరోజు చంద్రబాబు నాయుడికి సరి అయిన బుద్ధి చెప్తారని నేను భావిస్తా ఉన్నా. ఈ సభ రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి నాయకుల్ని, కొంతమందిని ప్రజల్ని జగన్ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కలిసిన తర్వాత బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. మధ్యలో స్వాగత్ పాయింట్స్ అన్నీ కూడా పెట్టారు. ఆ స్వాగత్ పాయింట్స్ దగ్గర ఎక్కడెక్కడైతే ఊర్లు ఉన్నాయో ఆ ఊర్ల దగ్గర స్వాగత్ పాయింట్స్ ఉంటాయి. ఆ స్వాగత్ పాయింట్స్ దగ్గర వాళ్ళు ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉద్దేశించి ప్రసంగిస్తారు. మేమంతా సిద్ధం అనేటటువంటి మహాసభ ప్రాంగణానికి నాలుగు గంటలకు చేరుకుంటారు. నాలుగు గంటలకు చేరుకున్న తర్వాత కరెక్ట్గా ఐదు గంటలకి సభ, నాలుగున్నరకి సభను ఉద్దేశించి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. ఆరు గంటలకి సభ ముగుస్తుంది.
బుజబుజ నెల్లూరు ప్రాంతం నుంచి బద్దెపూడి రవీంద్ర గారు, వారి మిసెస్ రుక్మిణి గారు, ఆమె మాజీ జడ్పీటీసీగా కూడా పనిచేశారు. రవీంద్ర గారు మీ అందరికి కూడా తెలుసు, ఆయన మాజీ ఎస్సీ కమిషన్ మెంబర్గా పనిచేశారు. గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కీలకంగా పనిచేసిన వ్యక్తి, సౌమ్యుడు.
ఆయన రాజకీయంగా ఎక్కడా గొడవలు లేకుండా చాలా చక్కగా పనిచేసిన వ్యక్తి, అడ్వకేట్ కూడా. వారు మా పార్టీలో చేరడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి సముచితమైన స్థానం కల్పిస్తామని, వారి గౌరవానికి ఎక్కడా భంగం లేకుండా చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారు రావడం మాకు ఆ ప్రాంతంలో మరింత బలం చేకూరిందని కూడా ఈ సందర్భంగా తెలియ.